Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. అది కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో సింపుల్గా ఎలా దమ్ బిర్యానీ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. చాలా చాలా సింపుల్ అండి. అందరూ కూడా ఒక సిక్స్టీ మినిట్స్ లేదా ఫార్టీ మినిట్స్ పడుతుంది దమ్ బిర్యానీకి అనుకుంటారు, కానీ అవసరం లేదండి. సేమ్ ప్రాసెస్ బట్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదండి ఎంత బాగుంది బిర్యానీ అనేది. సో నేనైతే ఇక్కడ ఒక టూ బిగ్ సైజ్ ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రైడ్ ఆనియన్స్ మనకు కావాలి కదా. అలాగే నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అనేది వాష్ చేసి తీసుకున్నాను. అందులోకి మూడు బిర్యానీ ఆకులు, కొంచెం హోల్ స్పైసెస్ అనేవి వేసుకుంటున్నాను. ఈ చికెన్కి తగ్గట్టు మనం పసుపు, ఉప్పు, కారం అనేది ఫస్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి మనం దా ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా one and half spoon add చేసుకుంటున్నాను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ మనం చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం సగం అనేది ఇందులో వేసుకోవాలి. అలాగే ఎవరెస్ట్ చికెన్ మసాలా పౌడర్ ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలాగే టూ టు త్రీ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలండి. అలాగే హాఫ్ లెమన్ కూడా మనం పిండుకోవాలి ఇందులోకి. ఇప్పుడు మొత్తం మనం మిక్స్ అయ్యేటట్టు కొంచెం ఒక త్రీ స్పూన్స్ వరకు నార్మల్ రిఫైండ్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసి మొత్తంగా మనం మ్యారినేషన్ అనేది చేసుకోవాలండి. Compulsory one to two hours మనం మ్యారినేషన్ చేసుకుంటే పీస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి ఒక హాఫ్ కేజీ వరకు. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఎసరికి వాటర్ అనేది పెట్టుకున్నానండి. అందులోకి మళ్ళీ బిర్యానీ మసాలా, అలాగే కొంచెం స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కొంచెం ఈ రైస్కి తగ్గట్టు మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకొని కొంచెం బాయిల్ అవుతున్న స్టేజ్లో మనం ఈ వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, నానబెట్టుకున్నాం కదా, ఈ రైస్ అనేది మనం వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం రైస్ అనేది వేసుకొని మనం మంచిగా ఒకసారి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి రైస్ అనేది. సో ఎక్కువగా కలపద్దండి, రైస్ మనకి మనకి విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఒక్కసారి ప్యారలల్గా ఇలా మీరు చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుందండి ప్రాసెస్ అనేది. సో మీకు ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను ఇప్పుడు. సో చూసారు కదా, టూ అవర్స్ తర్వాత మ్యారినేషన్ చేసుకున్నాను కదా, నేను ఇలా పెట్టుకున్నాను. సో నేనైతే ఇక్కడ బిర్యానీ చేయడానికి ఒక పెద్ద గిన్నె అనేది తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. అలాగే టూ స్పూన్స్ నెయ్యి, అలాగే త్రీ స్పూన్స్ వరకు నార్మల్ ఆయిల్ అనేది నేను వేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ అనేది కింద వేసుకొని మొత్తంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో బిర్యానీ అనేది ఫినిష్ అయిపోతుందండి. ఒక్కసారి ఈ విధంగా మీరైతే ట్రై చేయండి, చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. అసలు కష్టం అనేది ఉండదు, ఇంత ప్రిపరేషన్ అనేది అస్సలు ఉండదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ముందుగా మనం చికెన్ అనేది ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం చికెన్ ఇంత స్ప్రెడ్ చేసి హైలో పెట్టుకొని వాటర్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. Nearly five to ten minutes అయితే మనకు టైం పడుతుంది. సో ప్యారలల్గా ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను రైస్ కూడా బాయిల్ చేసుకుంటున్నాను.
మనకి ఆ చికెన్లోంచి వాటర్ వచ్చే స్టేజ్ వరకు మనం అది ఒక టెన్ మినిట్స్ పడుతుంది. సో ఈలోగా మనకు రైస్ కూడా ఉడికిపోతుంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ప్రిపేర్ చేసుకోవడం అనేది. సో చూస్తున్నారు కదా, రైస్ కూడా నాకు ఉడికిపోయింది సెవెంటీ పర్సెంట్. ఇక్కడ మనకు వాటర్ వచ్చింది చూసారా, ఇలా వాటర్ వచ్చేటప్పుడే మనం ఇందులోంచి రైస్ అనేది ఉడికించి పెట్టుకున్నాం కదా పక్కన, అందులో స్ట్రెయిన్ చేసుకుంటా వేసేసుకోవాలి. మీకు ఇన్ కేస్ వాటర్ తక్కువ అనిపించింది అంటే ఆ బిర్యానీలోంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఒకవేళ గ్రేవీ కన్సిస్టెన్సీ ఇంకిపోయింది వాటర్ అనుకుంటేనే వేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, రైస్ అయితే నేను మొత్తంగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో రైస్ అయితే సెవెంటీ పర్సెంటే కుక్ చేసుకోండి, సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం కొత్తిమీర అలాగే ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. నేనైతే కొంచెం కలరింగ్ కోసం ఇక్కడ ఆనియన్స్ అనేవి సారీ లెమన్స్ అనేవి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఇక్కడైతే మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మనం దమ్ చేసుకోవాలండి. కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి దమ్ చేసుకోండి, చాలా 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 బాగుంటుందండి. సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే కనుక like, share and comment and please subscribe my YouTube channel.